మీ రుణబాధలు పెరిగిపోయి దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంటే ఈ ఒక్క స్తోత్రం చదివితే సాక్షాత్తు మీ ఇంటిపైనే బంగారు నాణ్యాల వర్షం కురుస్తుంది. ఇదే కనకధారా స్తోత్రం యొక్క అద్భుతమైన శక్తి. ఈ స్తోత్రం పుట్టుక వెనుక కథ. బాల శంకరాచార్యులు ఒక పేద ఇంటికి భిక్షకు వెళ్ళినప్పుడు ఆ ఇల్లాలు తన ఇంట్లో దొరికిన ఎండిన ఉసిరికాయను మాత్రమే దానం చేయగలిగింది. ఆమె దారిద్ర్యం చూసి చలించిన శంకరాచార్యులు తక్షణమే కనకధారా స్తోత్రాన్ని సృష్టించి లక్ష్మీదేవిని ప్రార్థించారు. ఫలితంగా ఆ ఇంటిపై బంగారు ఉసిరికాయల వర్షం కురిసింది. అందుకే ఈ స్తోత్రం చదివితే ఫలితం తక్షణమే దక్కుతుందని భక్తులు నమ్ముతారు. మరి ఎలా చదవాలి? ఈ స్తోత్రాన్ని ప్రతి శుక్రవారం ఉదయం లేదా సాయంకాలం చదవండి. లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ముందు నెయ్యి దీపం వెలిగించి తూర్పు ముఖంగా కూర్చోవాలి. పూర్తి విశ్వాసంతో రోజుకు 11 సార్లు పఠిస్తే మీ ఆర్థిక బాధలు తొలగిపోతాయి. ఈ స్తోత్ర మహిమ వలన మీ పాత రుణబాధలు పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నిలిచి అపారమైన సంపదను, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు మీ దరిదాపులకు రావు. ఈ రోజు నుంచే కనకధారా స్తోత్రాన్ని పఠించండి. జై మహాలక్ష్మి.